Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. మేడే దినోత్సవంగా బనగానపల్లె సివిల్ సప్లై గోడౌన్స్ మరియు కూరగాయల మార్కెట్ కార్మికులందరూ సమైక్యంగా కలిసి అన్ని సంఘాల వారితో Banaganapalle Bharatiya Janata Party convener B V Subbareddy అన్ని జెండాలను ఎగురవేసి మేడే దినోత్సవం ఘనంగా జరిపించారు. అందరూ కార్మికులకు ఐక్యంగా ఉండి యాజమాన్యం వారితో కలిసి మరియు సివిల్ సప్లై గోడౌన్స్, కూరగాయల మార్కెట్ అన్ని భాగాలలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండి ఎవరికి ఏ సహాయం కావాలన్నా తోడుగా ఉంటారని చెప్పడం జరిగింది.
ఉన్నాయి. ఆ పథకాలన్నింటినీ కూడా మిమ్మల్ని ఖచ్చితంగా అది ఏ ఏ పథకం మీకు వర్తిస్తుందో అన్ని పథకాలకు కూడా భవిష్యత్తులో ఒక కార్మిక నాయకునిగా నేను మీ అందరికీ కూడా ఇన్సూరెన్స్లన్నింటి కూడా పూర్తి చేస్తానని తెలియజేస్తూ, సమైక్యంగా ఉండండి, దేశాన్ని సమైక్యంగా కాపాడండి. అన్ని మతాలు అన్ని కులాల వారు కూడా ఈ దేశం నాదని అనుకోండి. మనం భారతదేశంలో ఈరోజు ఆహార కొరత లేకుండా జీవనం సాగిస్తున్నాం. ఇతర ఏ దేశాల్లో కూడా ఆహార కొరతతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. మన దేశం అన్నపూర్ణ. ఈ దేశాన్ని మనమందరం ఐక్యంగా ఉండి కాపాడుకుందామని తెలియజేస్తూ, ఏ కష్టం వచ్చినా కానీ కార్మికులకు నేను గతంలో ఏ విధంగా మిమ్మల్ని అందరినీ చూసుకుంటున్నానో భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా ప్రతి కార్మికునికి అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ, మేడే రోజున మీ అందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత్ మాతాకే. కార్మికుల బలిదానంతో ఈరోజు ఈ రేట్లు పెంచుకుందామన్నా, సరైనటువంటి ధర నిర్ణయం చేసుకోవాలన్నా ఎంతో మంది త్యాగ ఫలితంతో ఈరోజు ఈ కార్మిక దినోత్సవం జరుపుకుంటున్నాము. నేను ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కోరేది ఏమంటే, ఇది భారతదేశం, ఇది మన దేశం. మన దేశంలో ఉన్నటువంటి హిందువులు, క్రిస్టియన్లు, ముస్లింలు అందరూ కూడా ఐక్యమత్యంగా ఉండాలి. ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించాలి. ఏ మతాన్ని కూడా కించపరిచి మాట్లాడే విధానం రాకుండా సెక్యులర్ విధానంతో భారతదేశంలో అందరము, ఎందుకంటే మన భారతదేశంలో ఆహార కొరత లేదు, నీనా అన్న నిబంధన లేకుండా ప్రతి ఒక్కరం సంపూర్తిగా ఆహారాన్ని స్వీకరిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా కుల మతాలకు అతీతంగా మనం బ్రతుకుతున్నాం. కొంతమంది దుశ్చర్య చర్యలతో మొన్నటి ఇరవై మూడవ తారీఖున జరిగినటువంటి ఒక దుర్ఘటన ఫలితంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ అనే దేశంలో ఆహార కొరత లేక నానాక ఇబ్బందులు పడుతూ అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు ఇక్కడికి వచ్చి మన దేశంలో కుల మతాలను రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించినటువంటి దుస్సంఘటనను మనం వ్యతిరేకిస్తూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు మనం భారతీయులం అనే ఒక భావన రావాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన కార్మికులందరికీ మరి యాజమాన్యానికి అందరికీ తెలియజేసేది ఏమంటే, దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఈ యూనియన్ మేము స్థాపించినాం.
బెటర్ నీ అమ్మ మూడు నాలుగు ఫోటోలు.
ఈ యూనియన్ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఏ యాజమాన్యంతో మేము ఘర్షణ పడలేదు. వారితో కూర్చోబెట్టుకొని మాట్లాడి మా కార్మికులకు కావలసినటువంటి వేతనాలు, వాళ్ళకు కావలసిన సదుపాయాలను కూడా ఆ కార్మిక ప్రతి ఒక్కరికి కూడా కల్పిస్తున్నటువంటి మా కమిషన్ ఏజెంట్లు కానివ్వండి, వర్తక వ్యాపారస్తులు కానివ్వండి, మాకెంతో సహకారంతో చేస్తూ మేము అడిగినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా ఆహ్వానించి మా కార్మికులందరినీ పోషిస్తున్న ఆ యాజమాన్యానికి, రైతు సంఘాలకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరం కలిసి ఉందాం, అందరం కలిసి భారతదేశాన్ని కాపాడుకుందాం, మనం అంతా ఒక్కటే అన్న ఒక నినాదాన్ని ప్రపంచానికి తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మేడే కార్మిక దినోత్సవం రోజున భారతదేశంలో నుండి ప్రతి ఒక్కళ్ళు భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే, జై హింద్.